శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము 60వ శ్లోకము. హిత్వా తస్మిన్ భుజగవలయం శంభునా దత్తహస్తా క్రీడాశైలే యది చ విచరేత్ పాదచారేణ గౌరీ భంగీభక్త్యా విరచిత వపుః స్తంభితాంతర్జలౌఘః సోపానత్వం కురు మణితటారోహణాయాగ్రయాయీ. తాత్పర్యము: ఆ కైలాస పర్వతమున శివుడు చేతి కంకణమైన పామును విడచి పార్వతికి చేయూతనిచ్చి కాలినడకతో విహరించే సన్నివేశంలో నువ్వు వారికి ముందుండి నీలోని జలమును ఘనీభవింపజేసుకుని కణుపుల కూర్పుతో నీ శరీరాన్ని అమర్చి రత్నపీఠమును వారు ఎక్కుటకు నువ్వు మెట్లుగా ఏర్పడి వారిని సేవింపుము. వ్యాఖ్య: ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు కైలాస పర్వతంపై పాదచారులై విహరిస్తూ ఉంటారు. ఆ సన్నివేశంలో పరమేశ్వరుడు చేతి కంకణంగా అమర్చుకున్న సర్పాన్ని పార్వతీదేవి సౌలభ్యం కోసము విడచి ఆమెకు తన చేయూతనిస్తాడు. అప్పుడు మేఘుడు తన జలాన్ని లోపల ఘనీభవింపజేసుకుని అనగా వర్షించకుండా వారికి మెట్లులాగా ఏర్పడి సేవించడం వలన వారి అనుగ్రహానికి పాత్రుడవుతాడు. కైలాస మేరు మంధర గంధమాదన పర్వతాలు శివునికి క్రీడాస్థానాలని శంభు రహస్యంలో ఉంది. కైలాసం కనకాద్రిశ్చ మంధరో గంధమాదనః క్రీడార్థం నిర్మితాః శంభోర్దేవైః క్రీడాదయో భవన్. అలంకారము రూపకం. 60వ శ్లోకము స్వస్తి.